హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈ చెట్టు పైన ఒక పక్షి గూడు పెట్టిందండి. నిన్న గాలివాన బాగా ఎక్కువ అవడం వల్ల వర్షానికి ఆ గూట్లో నుంచి పక్షి కింద పడిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కిందకు వచ్చేసింది. ఇప్పుడిప్పుడే రెక్కలు వస్తున్నాయి. కానీ దానికి ఎట్లాగా ఏంటనేది భయం భయంగా కిందకు వచ్చి వాలిందండి. కింద పడిపోతే వర్షానికైతే బాగా తడిసింది. ఎగరడం ఇప్పుడే రా ఇప్పుడే వస్తుందండి దీనికి. చూడండి ఫ్రెండ్స్, దీని తల్లి ఎక్కడుందో మొత్తానికి. మనం దగ్గరికి వచ్చేసరికి కొంచెం భయపడుతుంది. దీన్ని అయితే మళ్ళీ మనం తీసి ఆ పైన చెట్టు కొమ్మ పైకి ఎక్కిద్దాం. ఇప్పుడు దాని తల్లి చూసి తీసుకెళ్ళిద్దాము. బయటికి రావడానికి ట్రై చేస్తుంది, కానీ దారి తెలియట్లే ఎటు వెళ్ళాలనేది. దారి తెలియక కంగారుగా ఉంది. ఇంకొక రెండు మూడు రోజులు అయితే రెక్కలు పూర్తిగా వచ్చేసాయి, ఎగిరిపోయేది. కానీ ఇంతలోనే వర్షం పడింది కదా, గాలి వాన బాగా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే గూడులో నుంచి కిందకు వచ్చేసింది, ఎగరలేకపోతుంది అనమాట. చూద్దాం, మనం పట్టుకుంటే కొంచెం బెదురుగా ఉంది ఇది. తీసి బయటకైతే అయితే పెడదాం దీన్ని. ఒకవేళ బయటికి తీసినా కానీ ఇప్పుడు మన అటు ఇటు జనాలు మనుషులు తిరుగుతున్నారు కదా, ఆ బెదురు మీద మరి ఎటు వెళ్ళిద్దో. అట్లాగే బళ్ళు తిరుగుతున్నాయి బాగా రోడ్డు మీద. చూద్దాం, ట్రై చేద్దాం, బయటికి తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. బయటకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. అర్రే వెళ్ళిపోతుంది. గబాల కాలువలో పడిద్దాము, తీసేసి లోపలికైతే వేద్దాం. అరుస్తుంది, గోల చేస్తుంది.
దాని తల్లిని పిలుస్తున్నట్టుగా ఉంది, తల్లిని పిలుస్తుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే బయటికి తీసాము. చూద్దాం ఎట్టాగే అరిస్తే కాసేపు దాని తల్లి అన్న వచ్చిద్దాము. బెదురు మీద ఉంది, అరిపినైనా వచ్చిద్దాము తల్లి, చూద్దాం ఫ్రెండ్స్. కాసేపు దీన్ని ఇట్లా అరిపిస్తే ఒకవేళ వచ్చి తీసుకెళ్ళిద్దాము. లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడిద్ది బయటికి రావడానికి. పైకి ఎక్కి తీద్దాం. అరే రే కాళ్ళ పడిపోతుంది, కరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పైకి ఎక్కుదాం. మొత్తానికి అటు అయితే వచ్చేసింది. ఇక్కడ ఏం లేదు లేకండి, చిన్న డ్రైనేజీ బెజ్జం అనేది ఉంది. అందుట్లో పడిందానికి మళ్ళీ బయటికి కూడా రాలేదు. బండిలో అన్న పెడదాం పైకి తీసి. దీనికి హాని కలిగిస్తున్నామని చెప్పి భయపడుతుంది. మనం తీసుకెళ్ళి జాగ్రత్తగా పైన వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అక్కడికైతే బండ్లు అయితే పెట్టాము.
ఇక్కడైతే కొంచెం సేఫ్ జోన్లో ఉంది. ఈ బండిలో ఉంటే చెట్టు మీద ఉంది కదా, ఆల్రెడీ వచ్చింది ఫ్రెండ్స్ దాని తల్లి, అదిగోండి పైన ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టాం కదా దీన్ని, ఈ అరుపుని అది వచ్చి తీసుకెళ్ళిద్ది. చూద్దాం మనం పక్కకి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వదిలేసాం కాబట్టి కొంచెం దూరం వెళ్ళి చూద్దాం. అరుపు వినపడింది కాబట్టి నాకు తెలిసి అది చూసింది, వచ్చేసింది ఇప్పుడు దగ్గరికి. ఎట్లా తీసుకెళ్ళేది చూద్దాం, సేఫ్గా పంపించేద్దాం. ఇక్కడ నుంచి వాచ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాం మీకు. తల్లి అయితే పైన ఉంది, పైనుంచి చూస్తుంది. అదిగోండి అక్కడ ఉంది. కరెంట్ ఫోన్ మీదకి వచ్చింది, చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, వస్తుంది తల్లి, చిన్నగా ఇంటి మీదకి వచ్చింది. ఇప్పుడైతే ఆటోలో దిగుతుంది. ఇంటి గోడ మీద నుంచి దిగడానికి అయితే చూస్తుంది. ఇప్పుడు చిన్నగా దగ్గరికి వస్తుంది,
ఒక మూడు మిస్సులా
చూద్దాం.
ఇప్పుడు నుంచి వన్ టూ త్రీ స్టార్ట్.
వచ్చింది ఫ్రెండ్స్, పై కొమ్మ దగ్గరికి వచ్చింది, ఆటో పైన కొమ్మ దగ్గరికి. చూద్దాం కిందకి దిగింది ఇప్పుడు. అదే ఇందాక నుంచి కిందే ఉంటే కనుక మనకి అది అర్థమయ్యేది కాదు, తప్పిపోయిందని చెప్పి అది కూడా కంగారు పడేది. ఇప్పుడు మనం దాన్ని పట్టుకొని బయటకు అటు ఇటు తీసాం కదా, అది గోల గోల కరిచింది. అరవడం వల్ల ఏంటంటే ఆ తల్లి ఎక్కడుందో వచ్చేసింది. ఇప్పుడు దాన్ని చూసింది, చూసి దాన్ని సేఫ్గా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ పిల్లల రోడ్డు మీద ఉండేసరికి కొంచెం గోల చేస్తున్నారు, అందువల్ల అది రావడానికి భయపడుతుంది. చూద్దాం, మనమైతే ఫోన్ తీసుకెళ్ళి డైరెక్ట్గా ఆడ పెట్టేద్దాము. మనం మొబైల్తో షూట్ చేస్తున్నాం కదా వీడియో అనేది, మన దగ్గర కెమెరా ఏం లేదు, ప్రజెంట్ మన ఫోన్ తోటే వీడియో తీస్తున్నాము. చూద్దాం ఫ్రెండ్స్, వీడియో ఎక్కువైపోయింది, ఎనిమిది నిమిషాల అంటే దాదాపు తొమ్మిది నిమిషాలు అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడ వరకు స్టాప్ చేస్తున్నాను.
అయితే ఇప్పుడు ఈ ఫోన్ తీసుకెళ్ళి ఆ పక్షి దగ్గర పెడతాను, పిల్ల దగ్గర. తల్లి ఎలా వస్తుంది ఏంటనేది నెక్స్ట్ వీడియో చేసి మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆ వీడియో కూడా చూడండి, బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి నేచర్ వీడియోస్ బాగా ఎక్కువగా మన ఛానల్లో వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.